హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి రవ్వ లడ్డూలు చేసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో జల్దీ జల్దీ రండి చూద్దాం. బొంబాయి రవ్వ 2 కప్పులు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాచి చల్లార్చిన పాలు 3 కప్పులు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పంచదార పౌడర్, ఇలా పౌడర్ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, యాలక, గీ, కొబ్బరి పౌడర్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. ఒక బౌల్ తీసుకున్నాను, బొంబాయి రవ్వ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పాలు, బొంబాయి రవ్వ 2 కప్పులు, పాలు వచ్చేసి 3 కప్పులు పోస్తున్నాను. ఇలా కలుపుకోవాలి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పొడి వేస్తున్నాను. ఒకసారి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి. ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకుందాం. గిర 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 కలుపుకుందాము. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఓకేనా? 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. పెట్టుకుందాం, స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేస్తున్నాను. పప్పు వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం మొత్తం. కిస్మిస్లు వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము. సిమ్లో ఉంచండి, తిప్పుదాము. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి వేగాయి కదా, ఇవి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇందాక రెడీ చేసుకున్నాం కదా, అది దీంట్లో వేస్తున్నాను. మొత్తం ఇలాగే వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. ఇలా మొత్తం తిప్పుకుందాం. బాగా మొత్తం ఇలా కలుపుకుందాం. మొత్తం ఇలా తిప్పుదాము. దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మొత్తం ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇంత పౌడర్ పట్టుకున్నాం కదా పంచదార, ఆ పౌడర్ వేస్తున్నాను. పంచదార పౌడర్ హాఫ్ కప్పు సరిపోతుంది. ఇది మొత్తం ఒకసారి కలుపుకోండి.
ఇది లైట్గా కాలుతుంది, కాలుతున్నప్పుడు ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్, యాలకులు మొత్తం కలిపి వేసాను. ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఉండలు చేసుకుందాం. Round round. ఇప్పుడు ఇలాగా ఉండలు చేసుకుందాము. చూసారా ఎలాగొస్తున్నాయో, సూపర్గా వస్తున్నాయి కదా. Round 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 ఇలాగే అన్నీ చేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా వచ్చాయి లడ్లు. ఇప్పుడు చూసారా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. Me friends and family members కూడా షేర్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల సూపర్ కలర్ఫుల్గా వచ్చాయి కదా. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇది మీకు, నేనే తింటాను. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.